జై శ్రీరామ్. వాల్మీకి రామాయణం యుద్ధకాండ 3వ భాగం. రావణుని సేనాధిపతి అయిన ప్రహస్తుడు, మనం దేవతలను, దానవులను, గంధర్వులను, పిశాచములను జయించినట్టి వాళ్ళము. కేవలం ఈ మర్త్యులను చూసి మనమెందుకు భయపడాలి? మనం హనుమంతుడిని వట్టి కోతిగా భావించి ప్రమత్తులమై ఉన్నందువలననే అతడు తన పరాక్రమమును చూపగలిగాడు అని అన్నాడు. మరో రాక్షసుడు దుర్ముఖుడు లేచి, ఈ అవమానమునకు ప్రతీకారం చేయకుండా నేను వదిలేది లేదు. స్వర్గంలో గాని, భూమి మీద గాని, సముద్రంలో గాని ఎక్కడ ఉన్నా సరే ప్రతి ఒక్క వానరుడిని నేను మట్టుపెట్టి ప్రపంచమును వానరముక్తం చేస్తాను అని ప్రకటించాడు. వజ్రదంష్ట్రుడనే రాక్షసుడు రక్తమాంస కలంకితమైన ఒక గదను ప్రదర్శిస్తూ, కోతి మూకతో పోరాడవలసిన కర్మ ఏమిటి? నేను రామలక్ష్మణులనే నుగ్గు చేసి చంపుతాను రాజా, నాకు ఆదేశం ఇవ్వండి అంటూ అరిచాడు. పర్వతాకారుడైన వజ్రహానుడనే మరొక రాక్షసుడు, రాజా, నీవు ఇక్కడనే ఉండి యథావిధిగా నీ వ్యవహారములు చూసుకుంటూ ఉండు. సురాపానం చేస్తూ ఆనందములు అనుభవించు. రాముడు లక్ష్మణుడు వారి వానర సేనల పని నేను పడతాను అంటూ ప్రగల్భములు పలికాడు. నిజానికి చాలామంది రాక్షస వీరులు తాము ఒంటి చేతితో శత్రువును జయించగలమని రావణునికి ధైర్యమిస్తూ ప్రగల్భములు పలికారు. కల్లోలితులైన రాక్షసులు తమ ఆయుధములను ప్రదర్శిస్తూ యుద్ధమునకు సన్నద్ధులై నిలువగా విభీషణుడు వినయంగా వారిని శాంతింపజేశాడు. వారంతా ఆసీనులైన మీదట పవిత్రాత్ముడైన విభీషణుడు, ప్రియమైన అగ్రజ, సామధాన భేదములనే మూడు ఉపాయములు విఫలమైన తర్వాతనే దండోపాయమును ప్రయోగించాలని వివేకవంతులైన వారి వచనం. అప్పటికీ దండోపాయమనేది దుష్టులు, ప్రమత్తులు, ఇతర శత్రువుల చేత చిక్కిన వారు, తమ విధికి వశమైన వారి మీద మాత్రమే సఫలమవుతుంది. రాముని విషయమునకు వస్తే ఆయన అత్యంత శక్తిమంతుడు, ధార్మికుడు, ప్రతీకారం కోసం ఊవిల్లూరుతున్నవాడు. అలాంటి రాముడిని ఓడించగలమని ఆశించడం ఎలా? సీతాపహరణమే ప్రస్తుత సంక్షోభమునకు మూలహేతువు. లంకను, అందులో నివసించే వారినందరినీ రాముని బాణములు సర్వనాశనం చేసేలోగా నీవు ఆమెను రామునికి తిరిగి అప్పగించాలి అని అన్నాడు. విభీషణుని సలహాను విన్న మీదట రావణుడు సభను చాలించి తన అంతఃపురమునకు తిరిగి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం రావణుడు తన సింహాసనంపై అధిష్ఠించి తన శ్రేయస్సును ఆకాంక్షిస్తూ బ్రాహ్మణులు చేస్తున్న ప్రార్థనలను ఆలకిస్తున్న సమయంలో విభీషణుడు ఆయన ఎదుటకు వచ్చాడు. విభీషణుడు సమీపంలోనే ఆసీనుడై, ప్రియమైన అగ్రజ, నీవు సీతను లంకకు తీసుకొచ్చినది మొదలు ఎన్నో దుశ్శకునములు గోచరిస్తున్నాయి. యజ్ఞ జ్వాలలు నిప్పు రవ్వలను ధూమమును విరజిమ్ముతున్నాయి. వంట ఇంట్లోనూ యజ్ఞశాలలలోనూ తరచుగా సర్పములు దర్శనమిస్తున్నాయి. హోమంలో సమర్పిస్తున్న ఆహూతులలో చీమలు నిండి ఉంటున్నాయి. ప్రసాదగ్రముల మీద కాకులు గుంపులుగా ఎక్కి కూర్చుంటున్నాయి. నగరం పైన రాబందులు నిరంతరాయంగా సంచరిస్తున్నాయి. ఉభయ సంధ్యలలో అశుభమును సూచిస్తూ ఆడనక్కలు ఊల పెడుతున్నాయి. నీవు సీతను అపహరించిన పాపిష్టి చర్య వలననే ఇవన్నీ జరుగుతున్నాయి. రావణ, ఆమెను తక్షణమే రామునికి తిరిగి అప్పగించడం ఒక్కటే నీకు ప్రాయశ్చిత్తం. ఇతర సచివులంతా నీకు అసంతుష్టి కలిగించడానికి భయపడుతున్నందువలన వారు కేవలం నిన్ను పొగడ్తలతో ముంచెత్తుతుండగా నేను నిజాయితీగా నీతో మాట్లాడుతున్నాను అని అన్నాడు. సీతను అనుభవించాలనే వాంఛతో వివశుడై ఉన్నందున రావణుడు తన సోదరుడు ధర్మయుక్తంగా ఇచ్చిన సలహా విని క్రుద్ధుడైనాడు. నేను రామునికి గాని మరొకరికి గాని భయపడేది లేదు. సీతను తిరిగి అప్పగించడానికి ఎట్టి పరిస్థితులలోనూ నేను సమ్మతించను. ప్రియమైన తమ్ముడా, నీవింకా సెలవు తీసుకొని నీ వ్యవహారములు నీవు చూసుకొనవచ్చు అంటూ కొంచెం గట్టిగానే మందలించాడు. సీతను అపహరించి తెచ్చినప్పటి నుండి ఆమెపై తీరని మోహ వాంఛతో రోజు రోజుకు రావణుడు కృషించిపోయాడు. అతడి నీచ కృత్యముల కారణంగా బంధువుల సైతం అతడిని అగౌరవించసాగారు. ఏ క్షణంలోనైనా యుద్ధం తప్పదని తెలిసిన రాక్షసరాజు తన సచివులను ఇంకా సంప్రదించదలిచాడు. అందువలన మరునాడు వారినందరినీ తిరిగి సమావేశం కావాల్సినదిగా ఆదేశించాడు. ఆ తర్వాత రావణుడు తన రథమును అధిరోహించి రాజసభకు రాగా ఆయన ఆగమనమును సూచిస్తూ వేలాది భేరీ నినాదములు మ్రోగుతుండగా ప్రతి ఒక్కరూ తమ శిరస్సులను నేలకు తాకించి తమ గౌరవమును వ్యక్తం చేశారు. రావణుడు తన సేనాధిపతితో, ప్రహస్త, నీవు తక్షణమే నగరమును లోపల నుండి వెలుపల నుండి రక్షించడానికి మన సేన సిద్ధంగా ఉండేట్లు చూడాలి అని అన్నాడు.